మాస్టర్, ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా?
ఏమిట్రా నీ పెళ్లి లిస్టా? మళ్ళీ ఇప్పుడు ఎందుకురా? మొన్ననే కదా చూశాను, కొన్నవన్నీ టిక్కులు పెట్టాను. కొత్తగా ఏమైనా కొన్నావా?
శారదం చూడటానికి ఊరు వెళ్తున్నాను, కావాల్సినవేవో తెలిస్తే వీలుని బట్టి తెచ్చుకుందామని.
స్నాతకం బట్టలు కొనిసావు, టిక్కు పెట్టేశాను. గౌరీ పూజకు పెళ్లి టిక్కు పెట్టేశాను కదరా.
మొన్న కొన్నాం కదండి.
తాళ్లకు మట్టెలు కొనిసాం, చేతికి గాజుల జత.
అదే ఒకటి చేయించాం కదండి, ఖరీదైన వస్తువు, కొంచెం వీలు చూసుకుని నేను.
అలాగేలేరా, టైం ఉందిగా. పోతే కన్యాదాతకు పంచెలు, పెళ్లి కొడుక్కి.
అదేనండి, కన్యాదాతకు పంచెలు. అది మీకు ఏం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దామని.
నాకు నచ్చడం ఏమిట్రా?
శారదకి అమ్మా నాన్న ముందు వెనక ఎవ్వరు లేరు కదండి. మీరే కదా పీటల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది.
అలాగేలేరా, అన్నీ జరిపిస్తాను. ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏమిటో తెలుసుకురా.
అలాగే, ముందు మీరు ముహూర్తం పెట్టేయండి.
ఎన్నిసార్లని పెట్టమంటావురా? కిందటేడా దివ్యమైన ముహూర్తం పెట్టానా? ఏమైంది? ముహూర్తం దారిని ముహూర్తం పోయింది, నీ దారి నువ్వు అలాగే ఉన్నావు.
కిందటేడు శారద చదువైపోద్ది అంటున్నాను, పాపం కాలేదు కదా.
అవునులే, ఈ సంవత్సరమైనా చదువు పూర్తవుతుందా, పెళ్లి ఒప్పుకుంటుందా కనుక్కొనరా.
ఓల్డాను ఓల్డాను ఓల్డాను. సర్లే నువ్వు వెళ్ళు.
సర్లే, నువ్వు తొందరగా ఎక్కు.
Right right.
అరే ఆగవయ్యా,
డ్రైవర్ ఆగండి. ఏంటే
ఇదిగో ఈ దగ్గర పెట్టుకొని ఇట్లాంటివే మూడో నాలుగో పట్రా.
ఏంటే ఇది?
అబ్బా అట చూడమాకయ్యా,
ఏమిటో తెలియపోతే ఎట్టాగే తెచ్చేది?
శారదమ్మకితే ఆవిడే కొనితుందిలే, నువ్వు లోపల పెట్టు. Right right మావికి టాటా చెప్పు.
Right right, టాటా. బాబు జాగ్రత్త.
సరదా సరదా, నువ్వు కూడా రా, నీకు కూడా ఎంత చక్కగా పచ్చబొట్టు పొడిపిస్తాను.
అమ్మో, నాకు స్కూల్కి టైం అవుతుంది.
అహబాడు స్కూలు ఎప్పుడు ఉండేదేగా, నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ ఈ అబ్బాయి రాడు. రా.
ఒరే ఒరే చాలే, కూసే గాడిదొచ్చి మేసే గాడిదని సెడగొట్టిందట. నీకెట్టాగు చదువు సంధ్య లేదు, అడిగే దిక్కు లేదు. దీన్నేదో లక్షణంగా బడికి పంపిస్తున్నాను, పెద్ద చదువులు చదివించి పైకి తీసుకురావాలనుకుంటున్నాను. ఇదిగో ఇంకోసారి దీని జోలికి వచ్చావో నీ శవడాలు వచ్చేస్తాను. నువ్వు పదవే.
ఇప్పుడు నేనేం చేశానని?
ఇప్పుడు చేయడం కాదురా, ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు. నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సాని కొంపలో సాకిరీ చేయిస్తున్నావు. నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ బురదగుంటలోంచి బయటపడండి. అంతేకాని లచ్చనంగా చదువుకుంటున్న నా మనవరాల్ని పాడు చేయకు. ఇప్పుడు చేయడం కాదురా, ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు. నీతో పాటు నీ చెల్లిని కూడా ఆ సాని కొంపలో సాకిరీ చేయిస్తున్నావు. నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ బురదగుంటలోంచి బయటపడండి.
పాపం, ఈ పిల్ల గతేమైపోతుందో ఏమిటో.
అవును పాపం, అనాథైపోయింది.
ఏంటండి, ఏం జరిగింది?
కోటమ్మ చచ్చిపోయిందిరా.
ఏడవకు శారదా, ఏడవకు. నేనున్నానుగా, మీ అమ్మమ్మ అనుకున్నట్టే నిన్ను బాగా చదివిస్తాను. ఏడవకే, ఏడవకు. వెళ్ళండి, జాగ్రత్త.